కాటిల కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుత ఉన్నదిరా. నువ్వు ఆటలు ఆడిన చెప్పిన మాటలు చాలురవో నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ అస్తి, ఓ మనిషి తొందరపడితే కాదు మరి. కాటిల కాలే అరరరే కాటిల కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుత ఉన్నదిరా. నీ అందం చందం సొమ్ము సోకులు గంధపు చెక్కలురా, నీ పైసలు పరువు పదవులు వలపులు కాలము చెల్లనిరా. కాలే నిప్పుల బూడిదలోన బజ్జోరా కన్నా, ఆకలు దూపలు ఆసర ఉండయిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందరపడితే కాదు మరి.